ప్రతిష్టాత్మకంగా చేపట్టిన హైందవ శంఖారావం బహిరంగ సభకు హిందువులందరూ రావాలని భారతీయ జనతా పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జనవరి ఐదున నిర్వహిస్తున్న హైందవ శంఖారావం బహిరంగ సభకు మద్దతుగా శుక్రవారం పశ్చిమ బీజేపీ కార్యాలయంలో రెండు ప్రచార వాహనాలను బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ హైందవ శంఖారావం బహిరంగ సభకు హిందువులందరినీ చైతన్యపరిచేందుకు ప్రచార నిమిత్తం రెండు ప్రచార రథాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ ప్రచార రథాలు వాడవాడలా తిరుగుతూ హిందువులందరినీ చైతన్యవంతం చేసేందుకు ప్రచారం చేస్తామని తెలిపారు. పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి సహకారంతో రెండు ప్రచార రథాలు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ప్రతి హిందువు గన్నవరం వద్ద ఉన్న కేసరిపల్లిలో నిర్వహిస్తున్న హైందవ శంఖారావం బహిరంగ సభకు హాజరు కావాలని, సభను విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న విశ్వ హిందూ పరిషత్ ఎన్టీఆర్ జిల్లా సహాయ కార్యదర్శి కుంపెల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ విశ్వ హిందూ పరిషత్ తలపెట్టిన హైందవ శంఖారావం బహిరంగ సభ విజయం కోసం రెండు ప్రచార రథాలను అందించిన పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరికి కృతజ్ఞతలు తెలిపారు. హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించాలన్న ముఖ్య ఉద్దేశ లక్ష్యంతో హైందవ శంఖారావం సభను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రతి ఒక్క హిందువు ఈ సభకు హాజరై దిగ్విజయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ ఎన్డీఏ కార్యాలయ ప్రతినిధి పత్తిపాటి శ్రీధర్, బీజేపీ నాయకులు అవ్వారు బుల్లబ్బాయి, బొగ్గవరపు సత్యనారాయణ, పైలా సురేష్, బెవర మురళి, సప్పా సీను తదితరులు ప్రచార రథాన్ని ప్రారంభించిన వారిలో ఉన్నారు.
జనవరి ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోని జరగబోయేటువంటి హైందవ శంఖారావం విజయవంతం కావాలని గత నెల రోజులుగా రాష్ట్ర నలుమూలల గ్రామాల్లోని హైందవులంతా ఈ యొక్క సభకు కేసరపల్లిలోని గన్నవరం జరిగేటువంటి సభకు కదిలి రావాలని అనేక కార్యక్రమాలు రూపొందిస్తున్న నేపథ్యంలోని ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలోని పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలోని రెండు ప్రచార రథాలు వారి సహకారంతో ఈ యొక్క రెండు రథాలు కూడా ప్రారంభం కాబోతా ఉన్నాయి.
పాంప్లెట్లు ఇమ్మను. మధు, పాంప్లెట్లు రా.
ఈ రెండు రథాలు కూడా ఈ యొక్క ఎన్టీఆర్ జిల్లాలోని మచిలీపట్నం జిల్లాల నలుమూలలా కూడా ఈ పది రోజుల పాటు గ్రామాల్లో తిరిగి ప్రతి హిందువును కూడా చైతన్యపరిచే విధంగా ప్రతి హిందువు కూడా ఆ యొక్క సభకు కదిలి వచ్చి విజయవంతం చేసేందుకు ఈ యొక్క సుజనా చౌదరి గారి ప్రయత్నంలో భాగంగా మేమంతా కూడా భాగస్వాములై రానున్న రోజుల్లోని ఈ యొక్క ఏదైతే హిందువుల గత ప్రభుత్వంలోని ఐదు సంవత్సరాల కాలంలో అనేక దేవాలయాలు ధ్వంసాలు కావచ్చు, విగ్రహాలు తొలగించడం కావచ్చు, దుర్మార్గంగా గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల పాటు హిందువులపై, హిందూ దేవాలయాలపై దాడి జరిగిన నేపథ్యంలోని గత ఎన్నికల్లో హిందువులంతా కూడా ఒక తాటిపైకి వచ్చి ఎన్డీఏ కూటమిని గెలిపించిన నేపథ్యంలోని మా యొక్క ప్రతిపత్తిని దేవాలయాల స్వయం ప్రతిపత్తిని ఇవ్వాలని, అదే విధంగా దేవాలయాలపై ప్రభుత్వ అజమాయిషీ ఉండకూడదని, దేవాలయాల్లో అన్య మతస్థులు ఉద్యోగులుగా ఉండకూడదని, దేవాలయాలకి ఉన్నటువంటి ఆస్తులు పరిరక్షించబడాలని చెప్పి ఇవన్నిటిని కూడా పరిరక్షించాలని చెప్పి ఉద్దేశంతోనే ఈ యొక్క హైందవ శంఖారావం పేట పేరిట ఈ యొక్క సభ జరుపు జరగబోతా ఉన్నాం. లక్షలాదిగా హిందువులంతా కదిలొచ్చి ఆ యొక్క సభను విజయవంతం చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మా ప్రియతమ నాయకులు సుజనా చౌదరి గారు కూడా ఈ యొక్క రెండు ప్రచార రథాలను కూడా విహెచ్పి ఈ హైందవ శంఖారావం విజయవంతం కావడానికి ఇచ్చేందుకు వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రజలంతా కూడా ప్రతి ఇంటి నుంచి కూడా ప్రతి హిందూ బంధు కదిలి రావాలని చెప్పి ఈ సందర్భంగా హిందూ బంధువులందరినీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ ఆ యొక్క సభ విజయవంతం కావాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. జై శ్రీరామ్.
ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువులకి నమస్కారం. నా పేరు కొంపెల్లి శ్రీనివాసరావు, విశ్వ హిందూ పరిషత్ ఎన్టీఆర్ జిల్లా సహకార్యదర్శి. ఈ రోజు పశ్చిమ నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్యే గారి ఆఫీసులో సుజనా చౌదరి గారు ఆధ్వర్యంలో వారి సౌజన్యంతో ఈ రోజు రెండు ప్రచార రథాలని మా విశ్వ హిందూ పరిషత్కి ఈ హైందవ శంఖారావం విజయోత్సవాన్ని ఆకాంక్షిస్తూ ఈ రెండు ప్రచార రథాలను ఇవ్వడం జరిగింది. వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా రేపు జనవరి ఐదో తారీఖు కేసరపల్లి గన్నవరంలో జరిగే హైందవ శంఖారావం, దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కావాలి, మన హిందూ దేవాలయాలు మన హిందువులే రక్షించుకోవాలి, హిందువులే పరిపాలించుకోవాలి అనే నినాదంతో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఆ కావున ప్రతి ఒక్క హిందూ బంధువు లక్షలాదిగా జనవరి ఐదు తారీఖు కేసరపల్లి గన్నవరం భారీ బహిరంగ సభకు తరలి రావాలని, మన హిందువుల రక్షణ అలాగే మన దేవాలయాల రక్షణ కోరుకునే ప్రతి ఒక్క హిందువు కూడా ఖచ్చితంగా ఈ హైందవ శంఖారావం భారీ సభలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఈ ప్రచార రథాలని అందజేసిన సుజనా చౌదరి గారికి, ఎమ్మెల్యే గారికి విశ్వ హిందూ పరిషత్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
Like, subscribe and press the bell icon for new updates.